హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు నాసిక్ టమాటా మార్కెట్లో ఏ విధంగా టమాటా ధరలు వెళ్ళామనేది చూద్దామండి. ఈరోజు August 10, 2025 అండి. ఈరోజు రేట్లు చూస్తే కనుక నిన్నటికన్నా ఈరోజు కొంచెం బెటర్గానే ఉంటాయండి. థర్డ్ రకం క్వాలిటీలు చూస్తే కనుక 200 నుంచి స్టార్ట్ అయ్యి 300, 350 దాకా వెళ్ళినాయి థర్డ్ రకం క్వాలిటీలు, 20 KG boxes, Nashik tomato market. అదే సెకండ్ రకం క్వాలిటీలు చూస్తే కనుక 300 నుంచి స్టార్ట్ అయ్యి 350, 400, 450, 500, 600 దాకా వెళ్ళాయండి. సెకండ్ రకం క్వాలిటీలు 600 దాకా సెకండ్ రకం క్వాలిటీలు, 20 KG boxes. First quality చూస్తే కనుక 600 నుంచి ప్రారంభమై 650, 700, 750, 800, 900, 950 దాకా వెళ్ళాయండి నాసిక్లో ఈరోజు టమోటా మార్కెట్లో. ఈరోజు నుండి ప్రతిరోజు టమోటా రేట్స్ అనేది మన ఛానల్లో అప్డేట్ చేస్తామండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో చూస్తే కనుక చెన్నై మార్కెట్లో టమాటా మార్కెట్లో ఏ విధంగా టమాటా ధరలు వెళ్ళాయనేది ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కంటిన్యూగా చూడండి. Thank you for watching this video.